దేవుని మాటగా యోబు గ్రంథం 42వ అధ్యాయం 10వ వచనాన్ని ధ్యానించుకుందాం. యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి క్షేమస్థితిని మరల దయచేసెను, మరియు యోబునకు పూర్వము కలిగిన దానికన్నా రెండింతలు అధికముగా దయచేసెను అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అయితే మనం ఈ వాక్యం ద్వారా నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, యోబు భక్తిపరుడుగా ఉన్నాడు, నీతిమంతుడు, ధనవంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు మరియు దేవుని ఎడల భయభక్తులు కలవాడు, చెడుతనమును విసర్జించినటువంటి వ్యక్తిగా మనము యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో చూస్తాము. కానీ యోబు 42వ అధ్యాయం వరకు కూడా దేవుని వద్ద తన స్వనీతిని ప్రూవ్ చేసుకోవడానికి తన స్వార్థమైనటువంటి ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే అరుణోదయమున లేచి తన పిల్లల కొరకు బలులర్పించినట్లుగాను, అలాగే వారి పిల్లలందరి కొరకు ప్రార్థన చేసినట్లుగాను ఉన్నారు అనే మాటల్లో మనం తెలుసుకుంటాం. అయితే నేను ఈ నీతిగా బ్రతికాను, ఎంతసేపు నేను ఏ తప్పు చేయలేదు, నా జీవితం ఇలాంటిది అని చెప్తున్నాడు. కానీ 41 అధ్యాయాల వరకు చూసినప్పుడు యోబు ఇలాంటి పరిస్థితుల్లోనే వాదిస్తున్నట్లుగా మనం గ్రహించవచ్చు. అయితే సరిగ్గా 42వ అధ్యాయము 10వ వచనం దగ్గరికి వచ్చేసరికి తన ప్రార్థనలో మార్పు కలిగినట్లుగా మనం గమనించాలి. అప్పటి వరకు స్నేహితుల గురించి, వారు చెప్పేటువంటి విషయాలను గురించి తన నిర్దోషత్వాన్ని, తన నీతిని వెల్లడిపరుస్తూనే ఉన్నాడు. కానీ అక్కడ ఒక మంచి మాట సెలవిచ్చినట్లుగా మనం చూస్తాం. యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు, ఎప్పుడైతే యోబు తన స్నేహితుల కోసం ప్రార్థించాడో దేవుడు యోబుకు క్షేమ స్థితినిచ్చాడు అని వెంటనే ఒక వాక్యం రాయబడి ఉంది. చూడండి, ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను ఇప్పటి వరకు మన కుటుంబము, మన పిల్లలు, మన యొక్క కుటుంబం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలని స్వార్థపూరితమైనటువంటి ప్రార్థనను చేసి ఉన్నావేమో. ఇక నుండి అక్కరలో ఉన్నటువంటి వారికి, దేవునికి దూరమైనటువంటి నశించిపోతున్నటువంటి స్థితిలో ఉన్న వారిని, అటువంటి వ్యక్తుల గురించి, అభాగ్యుల గురించి, దీనుల గురించి, దరిద్రుల గురించి, సంఘ క్షేమాభివృద్ధి గురించి, దేశం కోసం, అధికారుల కోసం ప్రార్థించే రోగస్తుల కోసము, అలాగే వివిధమైనటువంటి తాంత్రికమైనటువంటి చిక్కుల్లో ఇరుక్కున్న వారి కోసము, మతమైనటువంటి భ్రష్టత్వమైనటువంటి మనస్సుకు అప్పగించుకున్న వారి కోసము, కాముకత్వంతో కుచించుకుపోతున్నటువంటి జీవితాలను కలిగిన వారి కోసము, ఇటువంటి వారి కోసం మనం ప్రార్థించే వారముగా ఉండాలి. తద్వారా దేవుడు యోబు లాంటి క్షేమకరమైనటువంటి స్థితిని మన జీవితాల్లో కూడా నింపుతాడని గ్రహిద్దాము. అలాంటి స్థితికి మనం రావాలంటే రెట్టింపు, యోబు వలె రెట్టింపు ఆశీర్వాదాలను మనం పొందుకొని దేవునిలో ఆత్మీయంగా ఎదిగే వ్యక్తులుగా మనము ఉండాలి అన్నప్పుడు మనము కూడా ఇటువంటి వారి కోసం ప్రార్థించే వ్యక్తులుగా ఉండాలే తప్ప, అంటే మన కోసము మన కుటుంబం కోసం ప్రార్థించకూడదు అని కాదు, కానీ మన కోసము వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన, కుటుంబ ప్రార్థన, సంఘ ప్రార్థన, దేశ ప్రార్థన కలిగిన వారమై జనులందరి కోసము ఇప్పుడు దేవుడు ఆయన ఉన్నతమైనటువంటి స్వభావం కలిగి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఉంటూ పరలోకం నుంచి పాపులందరి నిమిత్తము పాప పరిహారార్థ బలిగా చేయబడ్డాడు. కానీ ఏ ఒక్కరి కోసమో కాదు కదండి, తన కోసం కాదు కదండి, మనందరి నిమిత్తము, పాపులందరి నిమిత్తము పాప పరిహారార్థ బలిగా వదకు తేబడిన గొర్రె పిల్లవలే ఆయన ఉన్నారు. మరి మనము మాత్రము మన స్వార్థంగా మనం ప్రార్థించే వారముగా ఉండకూడదు. కాబట్టి వీరందరి కోసం కనుక మనం ప్రార్థించినట్లయితే నశించిపోతున్న ఎన్నో ఆత్మలు రక్షించిన వారం అవుతామని గ్రహించి ఈ దినము నుంచి మన ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను మార్చుకొని ప్రార్థన యొక్క ఔన్నత్యాన్ని పెంచుకునేటువంటి వ్యక్తులుగా ఉండాలని మనవి చేస్తున్నాను. Thank you. Praise the Lord.